Hi friends, welcome to my channel. Lakshmi family రేపు సిటీకి బయలుదేరుతామనగా ఇక నరసింహం లక్ష్మీ ఫ్యామిలీని చంపడానికి బాంబ్ అటాక్ ప్లాన్ చేస్తాడు. లక్ష్మి వాళ్ళు వెళ్ళే రూట్లో రోడ్డు పైన ఒక గుంత తీసి ఒక బాంబుని ఫిక్స్ చేస్తాడు. ఏరా, బాంబ్ ఖచ్చితంగా పేలుతుంది కదా, రెండు కార్లు వస్తున్నాయి అని నరసింహం అంటుండగా, రెండు కాదన్నా నాలుగు కార్లు వచ్చినా కూడా పీస్ పీస్ అయిపోతాయి అని అతను అంటూ ఉంటాడు. ఇక అతని ప్లాన్ ప్రకారమే తెల్లవారగానే లక్ష్మి మిత్ర తన ఫ్యామిలీని తీసుకొని రెండు కార్లలో సిటీకి బయలుదేరుతాడు. ఇక లక్ష్మి బయలుదేరగానే లక్ష్మిని గమనించిన నరసింహం బాంబ్ అటాక్కి సిద్ధపడతాడు. ఇక లక్ష్మి ఒక చోటు నుండి బయలుదేరగానే అక్కడున్న అనుచరుడు నా ముందు నుండి రెండు కార్లు పాస్ అయ్యాయన్నా అని చెప్తారు. ఇక ఆ బాంబ్ పేల్చేవానికి నరసింహం ఫోన్ చేసి జాగ్రత్తగా ఉండరా, రెండు కార్లు వస్తున్నాయి అని అంటూ ఉంటాడు నరసింహ. మిత్ర డ్రైవింగ్ చేస్తుండగా లక్ష్మి పక్కనే కూర్చుంటుంది, పిల్లలు వెనకాలే ఉంటారు. ఇక లక్ష్మి ఫ్యామిలీకి ఏదైనా ప్రమాదం జరగనుందా? ఈ బాంబ్ అటాక్ నుండి లక్ష్మి ఫ్యామిలీని ఎలా కాపాడుకోనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.